చిన్నప్పుడు చూసాను ఇవి. ఫైనల్లీ అయోధ్యకి మనకి ట్రైన్ అయితే వస్తుంది. సో మనం జాగ్రత్తగా ఎక్కేద్దాం. సో లోపలికి అయితే ఇప్పుడు వెళ్ళిపోదాం దర్శనానికి. అది రామ మందిర్ లోపలికి అయితే మనం వచ్చాం. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే రామ మందిర్ లోపలి గుడి. అలా లోపలికి ఎంట్రన్స్ అయితే మనకి దేవుడు అయితే కనబడతాడు. అసలే ఇక్కడ వరకే ఫోన్ తీసుకురావడం అనేది చాలా కష్టం, ఏదైనా సరే ఫోటో తీసుకోవాలన్నా. కానీ అబ్బాబ్బాబ్బా ఏమన్నా ఉందన్న గుడి. రామ మందిర్ దర్శనం అయితే సూపర్ జరిగింది. నేనైతే చాలా అదృష్టవంతుడినే. మరి మామూలుగా అది ఎంత బాగా చూసానంటే అంత బాగా చూసాను. లోపలికి కెమెరా కూడా అలా అయింది. మీకు ఆ వీడియో నేను పెడతాను, డైరెక్ట్గా తీసింది చూద్దురు. ఆ షాప్ ఏదో కాలిపోతుంది. అయిపోయిన వాళ్ళందరూ మెల్లిగా అయితే బ్యాక్ టు అయోధ్యకి అయితే వెళ్ళిపోతున్నారు. Cable bridge day time view. ఇలా ఈ లెఫ్ట్ కిందకైతే వెళ్ళిపోతే మనం ప్రయాగ్రాజ్ మెయిన్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్తాం. అక్కడి నుంచి ఇప్పుడు ఏదైనా ఉంటే అయోధ్యకు పట్టుకొని ట్రైన్ అయోధ్య వెళ్తాం. ఆ బ్రిడ్జ్ కింద నుంచి ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్ అనమాట స్ట్రైట్. అదో ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్ అని. ఇది ప్రయాగ్రాజ్ మెయిన్ రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్, మెయిన్ స్టేషన్. ఇది ticket counter. Prayagraj junction railway station అనమాట, మెయిన్ రైల్వే స్టేషన్. ఫైనల్లీ అయోధ్యకి మనకి ట్రైన్ అయితే వస్తుంది. ఫైనల్గా అయోధ్యకి మనకి ట్రైన్ అయితే వస్తుంది. సో మనం జాగ్రత్తగా ఎక్కేద్దాం. అసలు క్రౌడ్ ఖాళీ లేదు, అసలు ఖాళీ లేదు ట్రైన్. అది చూడండి, లోపల లోకల్ ట్రైన్లో బట్టలు ఆరేసేస్తున్నారు. చూస్తున్నారా, అదంతా షుగర్ కేన్ ఫ్యాక్టరీ. మొత్తం అక్కడ షుగర్ తయారవుతుంది. అదంతా మొత్తం చెరుకు పిప్పి చేసిన పొడి. దూరం నుంచి చూసి అందరూ ఇసుకేమో అనుకుంటారు. భలే ఉందిరా చూడడానికి. Ayodhya Cantt railway station, Ayodhya junction station దగ్గర కాకుండా అయోధ్య కాంట్ స్టేషన్ దగ్గర అయితే ఆపేశారు ట్రైను. ఇక్కడ నుంచి మనం బై వాక్ అయితే వెళ్ళాలి మందిరానికి, దగ్గరంట. చూద్దాం. ఇక్కడ మంకీస్ అయితే చాలా ఉంటాయి, ప్రతి చోట మంకీస్ ఉంటాయి. రాముడు ఉన్న చోట హనుమాన్ ఉండరు అన్నది నిజమే. నా చిన్నప్పుడు చూసాను ఇవి.
ఆల్మోస్ట్ స్టార్టింగ్ నుంచి ఒక పది కిలోమీటర్లు లోపల నడుచుకొచ్చి ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఇటుగా వెళ్తే మీకు అక్కడ రెండు పెద్ద పెద్ద కింద కనిపిస్తున్నాయి కదా, అవే రామ మందిరానికి మెయిన్ ఎంట్రన్స్. వచ్చేసాం, దగ్గరికి అయితే వచ్చేసాం మనం. మెయిన్ ఎంట్రన్స్ మాట. ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు గుర్తుపెట్టుకుంటే మనం దీని నుంచి లోపలికైతే ఎంట్రీ అవ్వాలి రామ మందిరానికి. గంగారివర్ దగ్గరికి వెళ్ళి స్నానం చేసి అప్పుడు రామ మందిరంలోకి అయితే ఎంటర్ అవుతాం అన్నమాట టెంపుల్కి. దగ్గర దగ్గర పది కిలోమీటర్లు నడిచాక గంగా దగ్గరికి అయితే వచ్చాం. ఇప్పుడు ఓ పక్క చూసుకోండి, అది మసీదులో ఉంది మరి, ఇదంతా మసీదు. ఈ పక్కనేమో ఏదో ఉంది టెంపుల్, రామ మందిర్ టెంపుల్. ఇదంతా టెంపుల్ సైడ్ అనుకుంటున్నాను, మరి చూద్దాం. ఆఖరికి వచ్చాం అనుకుంటున్నాం మరి. చూడండి, Gorakhpur one thirty kilometres, Lucknow వచ్చి ఇక్కడ నుంచి వన్ ఫార్టీ కిలోమీటర్స్ అంట. ఇప్పుడు ఇంకా మన జీ ఇంకా వన్ సెవెంటీ మీటర్స్ అయితే ఉంది గంగా నదికి. సో వెళ్ళి స్నానాలు చేసి కనిపిస్తుంది కదా, ఈ వేన్ దగ్గర నుంచి ఇలాగా స్నానాలు వెళ్ళి ఘాట్ ఇలా ఇది ఒక ఎంట్రన్స్. మొత్తానికి గంగా నది దగ్గరికి అయితే వచ్చాం. ఒక అరగంట సేపు పైన నడిచి వచ్చాం. ఇదంతా గంగా నది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ శివుడు ఇంకా నంది ఉన్నారు. ఎదురుకుండా మీకు బోర్డ్స్ కనిపిస్తున్నాయి, అదంతా కూడా గంగా నది. ఇప్పుడు దాంట్లో మనం స్నానం చేసి ఇక్కడి నుంచి ఇలా పైకి వెళ్ళి మళ్ళీ మనం ఎక్కడి నుంచి అయితే వచ్చాం స్టార్టింగ్ రామ మందిరం దగ్గరికి అక్కడికి పది కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి అప్పుడు రాముడి దర్శనం అయితే చేసుకుంటాం మనం. గంగా నదిలో స్నానం చేసి అలా పైకి అయితే వెళ్ళాలన్నమాట టెంపుల్కి. మొత్తానికి మనం అయితే గంగా నదిలో స్నానాలు కంప్లీట్ చేసి ఇప్పుడైతే అక్కడ బోర్డు ఉంది కదా, అక్కడ బోర్డు దగ్గర శ్రీరామ్ జన్మభూమి దర్శనానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇలా వెళ్తే గంగా నదికి వెళ్తాం స్నానాలు చేయడానికి. అక్కడ ఈ గిటార్ సింబల్ గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇలా చెప్తే ఇదేం ముంచుతుంది. ఇలా శ్రీ హనుమాన్ గరికి ఎంట్రన్స్ మాట. ఇప్పుడు ఇలా లోపలికి వెళ్ళి హనుమాన్ అయితే దర్శనం చేసుకుందాం. చూసారా వీళ్ళందరూ అలా నడుచుకుంటూ వెళ్తున్నారా, ఇలా దూకకుండా ఎక్కడికక్కడ పోలీసు వాళ్ళని పెట్టారన్నమాట. అంటే ఒకవేళ చాలామంది నల్లైన వాళ్ళు ఏముంది అటు నుంచి దూకి ఇటు పక్కకు వచ్చేస్తారు, అప్పుడు తొక్కిసలాట అవుతుంది అని చెప్పేసి పోలీసు వాళ్ళు ప్రతి దిక్కునా కూడా దాటకుండా పెట్టారన్నమాట. ఎక్కడికక్కడ అసలు సమస్య లేదు. ఇంకో పోలీసు వాళ్ళు చూడండి, ఎక్కడ ఒకరిని దూకడానికి పెద్దడానికి ఛాన్స్ ఇవ్వట్లేదు ఎక్కడ కూడా.
ఏదన్నా సరే అక్కడ ఇగో రామేశ్వరం కేఫ్. ఇప్పుడు ఇది ఎంట్రన్స్, దీని నుంచి మనం లోపలికి వెళ్తున్నాం. ఇందాక ఇలా వెళ్ళాం కదా, ఇప్పుడు అక్కడ గంగా నదిలో స్నానం చేసి ఇప్పుడు అయితే లోపలికి ఎంటర్ అవుతున్నాం అన్నమాట ఈ ఆర్చ్ నుంచి. సో లోపలికి అయితే ఇప్పుడు వెళ్ళిపోదాం దర్శనానికి. అలా లైన్స్లో లోపలికి అయితే వెళ్ళాలి. ఎప్పుడెప్పుడు ఫాస్ట్గా లోపలికి వెళ్ళి దేవుడి యొక్క గుడి ఎలా ఉంటుందో చూద్దాం అని ఒక ఆనందం. గుడి లోపలికి అయితే ఎంట్రీ అవుతుందన్నమాట. అదే గుడి. ఇంకా శ్రీ రామ్లాల్ దర్శన్ మార్గ్ ఎంట్రన్స్ అయి ఉండొచ్చు. ఇది ఇంకా కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. చూద్దాం లోపలికి వెళ్ళి. కెమెరా చాలా ఉంటుంది, కెమెరా తీసుకుని వెళ్దాం. అయితే బాగున్నాయి ఎంట్రన్స్. లైన్లో వెళ్ళి ఒకవేళ నడలేకపోయినా కాసేపు కూర్చుందాం అనుకోవడం, పక్కన ఇలా కూర్చోవడానికి బెంచెస్ కింద బాగా ఏర్పాటు చేశారు. ఇదైతే బాగుంది. అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం లోపలికి. కానీ నడక మరి మామూలుగా లేదు, చాలా కష్టం. కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి చలికి. ఎక్కడికక్కడైతే ఇంకా పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి రామ మందిరం లోపల. ఇంకా పూర్తి వర్క్స్ అయితే అవ్వలేదు, ఇంకా వర్క్ జరుగుతుంది ఈ టైంలో కూడా స్టిల్. ఫైనల్గా మనం అయితే లోపలికైతే ఎంటర్ అయిపోయాం రామ మందిర్లోకి. ఫుల్ వర్క్ అయితే జరుగుతుంది, ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్. అది రామ మందిర్ లోపలికి అయితే మనం వచ్చాం మొత్తం. కానీ ఏమన్నా కట్టారు, భలే ఉంది వ్యూ అయితే.
ఆల్రెడీ వచ్చేసినాం, ఏం కాదు, సెల్ఫీ తీసుకుందాం.
వాహ్, ఏమన్నా ఉందన్న. శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అబ్బాబ్బాబ్బా, ఏమన్నా ఉందన్న గుడి. ఏ రాముల వారి గుడికి ఈజీగా కనబడిపోతుంది, దేవుడు కనబడిపోతుంది. దేవుడి గుళ్ళోకి మనకి ఇంకా కెమెరాలు పెట్టుకుని ఎలా వచ్చారు అన్నా అన్నా దేవుడు టెంపుల్. జై శ్రీరామ్. రాముల వారి జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. మొత్తం రామ మందిర్ దర్శనం అయితే సూపర్ జరిగింది. నేనైతే చాలా అదృష్టవంతుడినే. మరి మామూలుగా కాదు, ఎంత బాగా చూసానంటే అంత బాగా చూసాను. లోపలికి కెమెరా కూడా అలా అయింది. మీకు ఆ వీడియో నేను పెడతాను, డైరెక్ట్గా తీసింది చూద్దురు. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే రామ మందిర్ లోపలి గుడి. అలా లోపలికి ఎంట్రన్స్ అయితే మనకి దేవుడు అయితే కనబడతాడు. అసలు ఇక్కడ వరకే ఫోన్ తీసుకురావడం అనేది చాలా కష్టం, ఏదైనా సరే ఫోటో తీసుకోవాలన్నా. కానీ ఈరోజు ఏంటో తెలియదు కానీ మరి చాలా చాలామంది ఫోన్లు పట్టుకెళ్ళిపోతున్నారు. మొత్తం ఎవరికైనా నచ్చినట్టు వాళ్ళు వీడియోలు తీసుకుంటున్నారు. కానీ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. పోలీసు వాళ్ళు ఉన్నా సరే ఇంకా ఫోన్ దేవుడి దగ్గర అలా చూస్తూ ఫోటో తీసుకున్నా సరే ఎవరిని ఏమనలేదు. చాలు అసలు నిజంగా అదృష్టం ఉండాలి అలా తీయాలన్నా ఒకవేళ చూడాలన్నా సరే. ఎవరు చూసినా సరే ఫోన్ పక్కా పెట్టుకునే మాత్రం రికార్డ్ చేసుకుని దేవుడిని అలా చూస్తూ ఫోటో తీసుకున్నారు నిజంగా. అలాగే ఇంక మేము కూడా లోపల మొత్తం అంతా కూడా వెయిటింగ్ హాల్ ఇదంతా కూడా. ఇక్కడ వీక్ రోడ్ ఉందనుకో, ఇలాగా ఇక్కడ కూర్చోబెట్టి వెయిటింగ్ హాల్లో అప్పుడు దేవుడి దగ్గరికి అయితే తీసుకెళ్తారు. కాలిపోతుంది మొత్తానికి. షాప్ ఏదో కాలిపోతుంది.